Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో డే నెంబర్ 90 రెండవ భాగానికి స్వాగతం.
లాస్ట్ వీడియోలో మీరు హరిద్వార్లో ఒక రోజు ఉంటే ఏ ఏ ప్లేసులను చూడాలి, ఏ ఆర్డర్లో చూస్తే త్వరగా కంప్లీట్ చేయొచ్చు అనేది కవర్ చేశాను. ఈ వీడియోలో మీరు హరిద్వార్లో 2 రోజులు ఉంటే రెండో రోజు ఏమేమి చూడొచ్చు, ఏ ఆర్డర్లో వాటిని చూస్తే మీరు త్వరగా కంప్లీట్ చేయొచ్చు అనేది చూపించబోతా ఉన్నాను. ఈ రోజు వీడియోలో చాలా మంచి మంచి ప్లేసులు రాబోతా ఉన్నాయి. హరికి పౌరి, హరికి పౌరి అంటే విష్ణుమూర్తి పాదం పెట్టిన చోటు. అది భారత్ మాతాకి మందిర్, గంగాహారతి, దక్ష ప్రజాపతి టెంపుల్, ఇటువంటి ప్లేసులు చాలా ఉన్నాయి. హరిద్వార్కి వస్తే మిస్ అవ్వకుండా చూడాల్సిన ప్లేసులు ఇవి. వీడియో చాలా బాగుంటుంది, వీడియో చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అవసరం. మన 100 వీడియోస్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళబోతా ఉన్నాను. ఇంకా 100 వీడియోలు అయిపోయిన తర్వాత అప్పటికల్లా మనకు ఒక 15,000 సబ్స్క్రైబర్లు అలాగ వచ్చారంటే చాలా బాగుంటుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా వీడియో మొదలెడదాం పదండి.
నెక్స్ట్ మనం వెళ్ళబోతున్న ప్లేస్ దక్షేశ్వర్ మహాదేవ్ టెంపుల్. దీన్ని దక్ష ప్రజాపతి టెంపుల్ అని కూడా అంటారు.
ఇప్పుడు వెళ్తున్న ఈ గుడికి 2 రోజుల ముందర ఒక వీడియోలో వీరభద్ర స్వామి టెంపుల్ చూపించాను. ఆ గుడికి ఈ గుడికి ఒక కనెక్షన్ ఉంది. అదేంటో కూడా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి దాకా చూడడం మర్చిపోవద్దండి.
ఈ టెంపుల్ వెనకాల చాలా పెద్ద చరిత్రే ఉంది. ఒక 3 రోజుల కింద నేను ఒక వీడియో రిలీజ్ చేశాను వీరభద్ర స్వామి టెంపుల్ దగ్గర. అక్కడ కూడా ఇదే స్టోరీ. ఎందుకంటే ఈ స్టోరీ జరిగింది మల్టిపుల్ ప్లేసెస్ లో. ఇక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం స్టోరీ జరిగిందనమాట. ఈ అన్ని ప్లేసులతో ముడిపడిపోయింది. నేను మొన్న చూపించాను వీరభద్ర స్వామి టెంపుల్ రిషికేష్ కి ఊరి బయట ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ కి సంబంధించిన కొంచెం స్టోరీ ఈ టెంపుల్ దగ్గర జరిగింది. ఈ టెంపుల్ దగ్గర జరిగిన మీరు ఒకవేళ ఆ వీడియో ఆల్రెడీ చూసుంటే ఒక 10-20 సెకండ్లు ఫార్వర్డ్ చేసుకోండి, ఎందుకంటే సేమ్ స్టోరీ అని చెప్పబోతున్నాను. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే ఇప్పుడు నేను చెప్పే స్టోరీ వినండి, దాని తర్వాత వెళ్ళి 3 రోజుల కింద రిలీజ్ చేసిన ఆ వీడియోని కూడా చూడండి. లింక్ పైన ఇక్కడ I card లో పెడతాను. సో స్టోరీ ఏంటంటే, దక్ష ప్రజాపతి కూతురు సతీమాత. ఆవిడ వచ్చేసి ఈశ్వరునికి మొదటి భార్య. దక్ష ప్రజాపతికి ఈశ్వరునికి సరిపోదనమాట. అందుకు ఈశ్వరుణ్ణి అవమానించాలనే కారణంతోనే దక్ష ప్రజాపతి చాలా పెద్ద యజ్ఞాన్ని తలపెట్టినాడు. దాన్ని Daskhya Yagnam అంటారు. ఆ యజ్ఞానికి అదే పనిగా ఈశ్వరుణ్ణి పిలవలేదు. కానీ ఈశ్వరుని భార్య సతీమాత వచ్చేసి, మా నాన్నకి దక్షునికి నేను చాలా ఫేవరెట్ కూతుర్ని, నన్ను పిలవాల్సిన అవసరం లేదు, అయినా కానీ మనం వెళ్ళొచ్చు అంటే ఈశ్వరుడు వద్దు, మనల్ని అవమానించడం కోసమే మీ నాన్న ఈ యజ్ఞం చేస్తున్నాడు, అందుకే మనల్ని అదే పనిగా పిలవలేదు, వెళ్ళొద్దు అంటాడు. కానీ సతీమాత వచ్చేసి నేను వెళ్తాను అనేసి మొరాయిస్తే ఈశ్వరుడు సరే వెళ్ళు అనేసి గణాలు ఉన్నారు కదా, ఆ గణాలని వెంటబెట్టి పంపించేస్తాడు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత దక్షుడు అదే పనిగా ఈ యజ్ఞాన్ని చేస్తా ఉన్నాడు అవమానించడం కోసమే. శివుణ్ణి అవమానించడం, సతీదేవిని అవమానించడం మొదలు పెడతాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆ యజ్ఞంలో దూకి సతీమాత చనిపోతది. ఆ యజ్ఞం జరిగింది ఇక్కడే అన్నమాట. సతీమాత చనిపోయిన తర్వాత సగం కాలిన దేహాన్ని బయటికి తీసి నంది తర్వాత శివుని గణాలు ఉంటారు కదా, వాళ్ళు శివునికి చెప్తే శివుడు రుద్రతాండవం చేసి సతీమాతను తీసుకొని ప్రపంచమంతా తిరుగుతా ఉంటాడు కోపంతో. ఇంకొకటి ఏం చేస్తారంటే శివుడు తన తలకున్న జటాజూడాలు ఉంటాయి కదా, జుట్లు, దాన్ని తీసుకొని నేలకేసి గట్టిగా కొడతాడు. ఆ కొట్టిన ప్లేసే వీరభద్ర స్వామి టెంపుల్ అన్నమాట. అలా కొట్టినప్పుడు ఆ జడ తెగి పడిపోయేసి రెండు ముక్కలు అవుతుంది. ఒక ముక్కలోంచి వీరభద్ర స్వామి పుట్టుకొని వస్తాడు, ఇంకొక ముక్కలోంచి భద్రకాళి పుట్టుకొని వస్తారు. వాళ్ళిద్దరిని శివుడు ఆ దక్ష యజ్ఞాన్ని నాశనం చేయకండి, ఆ దక్షుని నాశనం చేయకండి అనేసి పంపిస్తాడు. ఈ స్టోరీలో మీరు విన్న ఆ దక్ష యజ్ఞం జరిగింది వెనకాల చూస్తా ఉన్నారు కదా, ఈ టెంపుల్లోనే ఆ సతీమాత దూకి చనిపోయింది కదా ఒక యజ్ఞంలో, యజ్ఞగుండంలో. ఆ యజ్ఞగుండం ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు కదా, అదే అన్నమాట యజ్ఞగుండము. ఆ యజ్ఞం జరిగిన ఈ ప్లేస్ లోనే ఈ దక్ష ప్రజాపతి టెంపుల్ ని కట్టినారు. దక్షేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అని దీనికి ఇంకొక పేరు. ఈ దేవాలయాన్ని 1810వ సంవత్సరంలో ధనకార్ అనే మహారాణి కట్టించింది. కానీ ఇండియా పైన మనందరికీ తెలిసిందే, ఎందరో వచ్చి దండయాత్రలు చేసినారు, ఇక్కడ ఉన్న టెంపుల్స్ అవి ఇవి నాశనం చేసినారు కదా. అలా నాశనం చేసిన వాటిలో ఈ టెంపుల్ కూడా ఉంది. అయితే తిరిగి ఈ టెంపుల్ ని మళ్ళీ నిర్మించారు 1962వ సంవత్సరంలో. ఇది పేరుకి దక్ష ప్రజాపతి టెంపుల్ కదా, కానీ లోపల శివలింగమే ఉంటుంది. కానీ విచిత్రంగా శివలింగానికి ఎదురుగా నంది ఉండదు. ఇక్కడ వచ్చేసి ఒక తాబేలు ఉండింది విచిత్రంగా. ఆ తాబేలు పైన చిన్న గుడారం లాగా కట్టి దానిపైన వాటర్ అవి ఇవి కూడా పోస్తా ఉన్నారు. బయట కూడా కొన్ని శివలింగాలు ఉన్నాయి. ఇది ఒక పెద్ద కాంపౌండ్ అన్నమాట. ఈ కాంపౌండ్ లోపల ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, ఇంకా కొన్ని దేవాలయాలు ఉన్నాయి, అమ్మవారి దేవాలయాలు అవి ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ. హరిద్వార్కి ఆ పేరు ఎలాగ వచ్చిందంటే, ఇది వచ్చేసి హరి అంటే విష్ణుమూర్తిని కలుసుకోవడానికి ద్వారం అంటే తలుపు, హరిద్వారం. ఇక్కడ నుంచే చార్ధామ్ యాత్ర తెలుసు కదా మీకు, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, ఈ 4 ప్లేసులు కలిపి చార్ధామ్ యాత్ర అంటారు కదా. ఆ చార్ధామ్ యాత్ర కూడా ఇక్కడ నుంచే మొదలవుతుంది, అంటే హరిద్వార్ నుంచే. నెక్స్ట్ మనం వెళ్తున్నాము హర్కి పౌరి అనే ప్లేస్. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడాల్సిన ప్లేస్ లో ఇంకో ప్లేస్ అనమాట. స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను పేరుని, కొంచెం కష్టంగా ఉంటది మనకి. ఆ ప్లేస్ కి తప్పకుండా రావాలి. ఇక్కడ వచ్చేసి మీరు 3 నుంచి 4 వేరే వేరే ప్లేసులు కవర్ చేయొచ్చు. ఒకటి ఏంటంటే చాలా పెద్ద శివుని విగ్రహం ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా హైట్ ఉంటది, తక్కువలో తక్కువ అన్నా కానీ ఒక 40-50 అడుగుల హైట్ ఉంటది. అదొకటైతే, రెండోది వచ్చేసి ఇక్కడ ఘాట్లు ఉంటాయి, అంటే గంగా స్నానం చేయాలనుకోండి ఇక్కడికి వచ్చి చేయొచ్చు. మూడోది వచ్చేసి సాయంత్రము 5:30 నుంచి 6:30 మధ్యలో గంగా హారతి జరుగుతుంది. నాలుగోది వచ్చేసి ఇక్కడ చుట్టుపక్కల షాపింగ్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇదే కాకుండా ఈ గంగా నదిని ఇటువైపు నుంచి అటువైపు దాటడానికి రకరకాల బ్రిడ్జిలు ఉంటాయి, చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. జనసందోహం కూడా చాలా అంటే చాలా ఎక్కువ ఉంటది. ఈ ప్లేస్ అస్సలు మిస్ అవ్వకూడదు.
ఇందాక శివలింగం ఉంది, అక్కడ కూడా వెళ్ళొచ్చు అని చెప్పాను కదా. అక్కడ కనిపిస్తా ఉంది చూసారా రోడ్డు, అది వచ్చి హైవే NH 34. అక్కడ కార్ పార్క్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి నడుచుకుంటా వెళ్ళొచ్చు అనమాట. నేను వచ్చేసి ఒక 40 అడుగులో 50 అడుగులో ఉంటుంది అనుకున్నాను శివలింగాన్ని, కాదంట. ఈ శివలింగం వచ్చేసి 180 అడుగుల హైట్, అంటే దాదాపు 60 మీటర్ల హైట్ అంట. ఇక్కడ నుంచి అక్కడ దూరంగా బ్రిడ్జ్ కనిపిస్తా ఉంది కదా త్రిశూలం ఆకారంలో, అది వచ్చేసి ఇక్కడ నుంచి 600 మీటర్ల దూరం ఉంటది. ఆ బ్రిడ్జ్ కూడా బాగా ఫేమస్. ఇవన్నీ కూడా హర్కి పౌరి అనే ప్లేస్ లోనే ఉంటాయి. స్పెల్లింగ్ వచ్చేసి హర్కి పౌరి లాగా ఉంటది, కానీ ఇక్కడ దీన్ని అందరు ఏమంటారంటే హర్కి పౌడి అంటారు. ఇప్పుడు మనము శ్రీ స్వామినారాయణ ఘాట్ దగ్గరకు వచ్చామన్నమాట. హరిద్వార్ లో ఉన్న one of the cleanest ghat. జనాలు కూడా చాలా తక్కువ ఉంటారు. ఒకవేళ మీరు ఏమన్నా గంగా స్నానం చేయాలనుకోండి, ప్రశాంతంగా చేయాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. నీళ్ళు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి, చాలా నీట్ గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మొదలు పెట్టారంటే ఆ చివరి దాకా ఇక్కడ కూడా గంగా హారతి జరుగుతది, మినీ గంగా హారతి అనమాట. మీరు ఏమన్నా గంగమ్మ తల్లికి మొక్కుకొనేసి నీళ్ళలో దీపం వదలాలంటే అది కూడా, దాన్ని కూడా ఇక్కడ నుంచి మీరు చేయొచ్చు. గంగా హారతి చూపిస్తాను రండి.
ఈ రోజు ఇంకా నేను చూపించబోతున్న లాస్ట్ ప్లేస్ నా వెనకాలే ఉంది, Bharat Mata Mandir అన్నమాట. లోపలికి వెళ్ళి ఆ ప్లేస్ ని ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి. నా వెనకాల చూస్తా ఉన్నారు కదా, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ తో కలిపి మొత్తం 8 ఫ్లోర్లు ఉంటాయి. మొత్తం టెంపుల్ మొత్తము మన భారత మాతకు సంబంధించి ఇక్కడ మన దేశంలో జరిగిన విశేషాలు, ప్రఖ్యాత డే టు టైము ఇవన్నీ ఉంటాయి కదా. సో ఈ టైంలో వీళ్ళకి అవార్డు వచ్చింది, ఈ టైంలో ఈ ప్రధాని గారికి ఇది చేశారు, ఇలా మొత్తం భారతమాత గురించి అనమాట. కానీ మమ్మల్ని లోపలికి పంపించలేదు, ఎందుకంటే క్లోజింగ్ టైం 7 o'clock అయింది. ఇప్పుడు టైం 7 o'clock అవుతుంది. సో కొంచెం ఈరోజు చాలా ప్లేస్లు ఎక్స్ప్లోర్ చేశాం కదా, టైం సరిపోలేదు. అయినా కానీ పరిగెత్తుకుంటూ వచ్చాము కనీసం చూద్దాం అనేసి. కానీ మొత్తం అయితే క్లోజ్ అయిపోయింది. వెనకాల చూస్తున్నారు కదా, విధులు కూడా వేస్తా ఉన్నారు, ఇక పోండి పోండి అనేసి.
ఇక ఇక్కడితో ఈ వీడియోని ఆపేస్తా ఉన్నాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను. నేను మీ జగదీష్.